అత్తయ్య అందాలు రెండవ భాగం. అదేమిటి నువ్వింకా భోజనం చేయలేదు అన్నాను నేను మాట్లాడేందుకు మరేమి దొరకక. అత్తయ్య చిన్న నవ్వు నవ్వి, నాకు ఒంటరిగా తినే అలవాటు లేదు, కబుర్లు చెప్పేవాళ్ళు ఉండాలి. మీ మావయ్య లేరు గనక ఆ మావయ్య అల్లుడు నీవు ఉన్నావుగా, నీవు చెప్పు కబుర్లు అంది కూర్చుంటూ. పక్కనే కుర్చీలో నేను కూర్చున్నాను. భోజనం చేస్తూ సినిమాల గురించి, నవల్స్ గురించి, రచయితల గురించి చాలా ప్రశ్నలు వేసింది. తనకి నవల్స్ అన్నా సినిమాలన్నా చచ్చేంత ఇష్టమట. నేను అదే మాట చెప్పాను. ఇంకేం, మన ఇద్దరి టేస్టులు ఒకటే అన్నమాట అంది నవ్వుకుంటా. ఇందాకటి మాటల్లా లేవు, మాటలో ఏదో ట్విస్ట్ కనిపించింది. అన్నం వద్దంటున్నా ఎక్కువ పెట్టి బలవంతంగా తినిపించింది. నేను వద్దని చెయ్యి అడ్డు పెట్టబోయాను. తను వడ్డిస్తూ చటుక్కున బుగ్గ గిల్లింది. ముందు చెయ్యి తీ అంది. నాకు ఆ గిల్లుడు షాక్ కొట్టినట్లయింది. భోజనం పూర్తయిన తర్వాత నేను గ్లాసుతో నీళ్లు తీసుకుని బయటికి రాబోయాను. కంచంలో కడగబోయ్ అంది. సరే అని అదే కంచంలో కడుక్కొని వచ్చి నేను మళ్ళీ కుర్చీలో కూర్చున్నాను. తను ఇల్లు సర్దేసి వచ్చి చాప మీద కూర్చుంది. వంగి కూర్చునేటప్పుడు పైట జారిపోయింది. జాకెట్ లూజ్ అయ్యి చళ్ళు కొద్దిగా కనబడ్డాయి. వెంటనే పైట సర్దుకోలేదు. అలాగే రెండు నిమిషాలుంచి తర్వాత నిర్లక్ష్యంగా వదిలేసింది. నాలో అనుమానం తప్పుతోందనిపిస్తోంది. అత్తయ్య గురించి ఆలోచనలు నాలో పరిగెత్తడం ప్రారంభించాయి. అత్తయ్య చూసేందుకు పిటపిటలాడుతూ ఉంటుంది. మంచి ఎరుపు, బొద్దుగా ఇరవై రెండు ఏళ్ల యవ్వన శోభలతో చాలా అందంగా ఉంది. నాకన్నా రెండేళ్లు పెద్ద. పిల్లలు లేరు. తన ముఖంలోకి చూడగానే ఆకర్షించేవి ఒకటి కళ్ళు, రెండు బుగ్గలు. ఎత్తుగా గుండ్రంగా ఉండే బుగ్గలను చూస్తే కొరకబుద్ధేస్తుంది. మావయ్య పక్కన అత్తయ్య కాకి ముక్కుకి దొండపండే. అత్తయ్య నా వైపు చూసింది. నేను ఒక్క క్షణం కంగారు పడి చూపులు తప్పించాను. పైకి నవ్వు వినిపించలేదు, కానీ తను నవ్వుకున్నట్లు అనిపించింది. మరో పావు గంట పోయాక టైము చూసుకున్నాను. తొమ్మిదయ్యింది. నేను పడుకుంటున్నాను శాస్త్రి, నువ్వు చదువుకుంటావా పడుకుంటావా అంది. చదువుకుంటాను అంటూ గబగబా పుస్తకాలు తీశాను. అప్పటి వరకు నా పుస్తకాల సంగతే నాకు గుర్తులేదు. అయితే చదువుకొని పడుకునేటప్పుడు లైట్ ఆర్పేసి వచ్చి లోపల పడుకో అంది. కటకటాలకి తాళం వేస్తూ. నాకు మడత మంచం కటకటాల గదిలో వేస్తుందనుకున్నాను. దోమలు ఎక్కువగా ఉన్నాయి, ఒక్కటే ఫ్యాన్ కాబట్టి లోపల వేశాను అంది. తరువాత గదిలో ఫ్యాన్ ఆన్ చేసి బెడ్రూమ్లో లైటు వేసి తను పడుకుంది. అత్తయ్య నాకు అర్థం కావడం లేదు.
నా మీద కోరిక ఉందో లేక నన్ను కవ్వించి ఉడికిస్తుందో నాకు అయోమయంగా ఉంది. ఒక్క గంట చదివాను. దోమల సంగీతం ఎక్కువవుతోంది. ఇంకా పుస్తకం మూసి వాచి చూసుకున్నాను. పది పదిహేను అయ్యింది. లైట్ ఆర్పేసి గదిలోకి వెళ్ళాను. గదిలో ఒక పక్కగా పెద్ద మంచం మీద అత్తయ్య పడుకొని ఉంది. దానికి దోమతెర ఉంది. నా మంచం మీద దుప్పటి పరిచి తలగడ వేసి కాళ్ళ దగ్గర రగ్గు మడత పెట్టి ఉంది. నేను పడుకొని రగ్గు కప్పుకొని పడుకున్నాను. నిద్ర రావడం లేదు. పదకొండు పదిహేను అయ్యింది. కొద్దిగా అప్పుడే నిద్ర పడుతోంది. ఎవరో తట్టి లేపినట్లయింది. తుల్లిపడి లేచాను. అత్తయ్య నిలబడి ఉంది. బయటకు వెళ్ళాలి, తోడురా, చీకటిగా ఉంది అంది. తన తలగడ పక్కన ఉన్న టార్చ్ లైట్ తీసుకుని తను ముందు నడుచుకుంటూ బయటకు వచ్చింది. నాకు భయం వేస్తుంది, తోడురా అంది. నేను అడుగులు వేస్తుంటే నా గుండె ఎందుకో దడదడలాడుతోంది. నేను అడుగులు ముందుకు వేశాను. బాత్రూం దగ్గరకు వెళ్ళాము. నేను గుమ్మానికి మూడు అడుగుల దూరంలో ఉన్నాను. తను లోపలికి వెళ్ళింది. తలుపు వేసుకోలేదు. సుయ్యమని వినబడుతోంది శబ్దం. తూములోంచి నీళ్లు వస్తున్నట్టు నాకు గుండెల్లో వేగం ఎక్కువయ్యింది. కళ్ళు పెద్దవి చేసి చూశాను. అమావాస్య చీకట్లో ఏమీ కనిపించడం లేదు. బ్యాటరీ లైటు ఆర్పివేసి ఉంది. ఒక చెంబుడు నీళ్లు ఒలకబోసి లైటు వేసుకుని బయటకు వచ్చింది. అప్పటి వరకు బాత్రూమ్ కేసి తిరిగి ఉన్న నేను పక్కకి తిరిగిపోయాను. నేను అటు చూడడం లేదని తను అనుకోవాలని. బయటకు వచ్చిన తర్వాత లైటు నా చేతికిచ్చి పద అంది. ఆ మాటలో నాకు చిరాకు కనిపించింది. నాకు తన మొహం చూసేందుకు ధైర్యం లేదు. ఒకవేళ బాత్రూంలోకి చొరబడి తనని ఓ పట్టు పట్టలేదని వీడెక్కడి చలిమేడి ముద్ద అని చిరాకు పడుతుందేమోనని నా అనుమానం. ఏమైనా తన ధైర్యానికి నాకు ఆశ్చర్యం వేసింది. సవాల్ చేస్తున్నట్టుగా ఉన్నాయి అత్తయ్య అందాలు. నాలో పిరికితనం నన్ను సాహసించనివ్వడం లేదు. ఎలాగో అత్తయ్య వైపు చూశాను. తను నిర్లక్ష్యంగా నా వంక వేలనగా చూసినట్లు కనిపించింది. తను ముందు నడిచింది. నేను తన వెనకే నడుస్తున్నాను. లయబద్ధంగా కదులుతున్న అత్తయ్య పిరుదులు నన్ను కవ్విస్తున్నాయి. ఇంట్లోకి వచ్చాక తలుపు గెడవేశాను. మంచినీళ్ళు కావాలా అని అడిగింది అత్తయ్య. నేను ఊ అన్నాను. నాకు నోట మాట రావడం లేదు. అత్తయ్య నాకు మంచినీళ్ళు ఇచ్చింది. అప్పుడు మళ్ళీ తన చేతి వేళ్ళు తగిలాయి. గ్లాసుడు నీళ్లు గడగడా తాగేశాను. అత్తయ్య నవ్వుతూ దేనికి అంత దాహం అంది.
నేను తన కళ్ళల్లోకి చూశాను. తను కూడా కళ్ళల్లోకి చూసి నవ్వుతూ తీయగా ఒళ్ళు విరుచుకుంది. పైట జారిపోయింది. పైనున్న హుక్కు ఫట్టుమని తెగిపోయింది. అయినా తను పట్టించుకోవడం లేదు. నోటి దగ్గర చిటికలు వేసుకుంది. నాకు షాక్ తగిలినట్లుగా ఉంది. నరాలు బిగుసుకున్నాయి. అత్తయ్య నన్ను ఎంకరేజ్ చేస్తున్నట్లు నాకు అర్థమవుతోంది. భయం, ఆశ రెండు నన్ను తరుముకొస్తున్నాయి. నెమ్మదిగా పైట పైన వేసుకుని తన మంచం దగ్గరకు వెళ్ళింది. నేను నా మంచం మీద వాలి రగ్గు కప్పుకుందామని సర్దుకుంటున్నాను. అత్తయ్య చెంగున నా మంచం దగ్గరకు వచ్చి నా మీదకు వంగి నా కుడి బుగ్గ గట్టిగా కొరికి, ఎందుకు నన్ను వేధిస్తావు, నన్ను నలిపేయ్ అంటూ నా మీద వాలింది. చివరకు తాను తెగించే వరకు నాలో తెగింపు రాలేదు. ఇంకా ఉంది మూడవ భాగం.